Hello guys, welcome to Share Your Ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు రోజుల నుంచి అయితే భారీ అయితే వర్షాలు అయితే కురిశాయి కాబట్టి ఈ నేపథ్యంలో చాలా వరకు నీళ్ళు అయితే ఇళ్లలోకి వచ్చాయి. చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి అందులో చాలా మంది అయితే నష్టపోయారు. ఇళ్లకు నీళ్లు రావడం వల్ల చాలా వరకు ఇల్లు కూడా కూలిపోయాయి, రోడ్లు కూడా ధ్వంసమయ్యాయి, చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళకైతే మనకైతే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఎవరైతే వరదలో నష్టపోయారో వాళ్ళందరికైతే పరిహారంగా మనకైతే పదివేలు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరు ఇస్తారు, ఏ జిల్లాకి ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మోహన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి కాబట్టి గత నాలుగు రోజులుగా ఆ వర్షాల కారణంగా చాలా వరకు అయితే ఇళ్లలోకి నీళ్ళు అయితే వచ్చాయి. చాలా మంది నష్టపోయారు, కొన్ని ఇల్లులు అయితే కూలిపోయాయి. దీనివల్ల చాలా మంది నష్టపోయారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే నష్టపరిహారంగా మనకైతే పదివేలు అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. మనకు వచ్చేసి మనకైతే నల్గొండ, వరంగల్, ఖమ్మం, అలానే ఆదిలాబాద్, మనకైతే మహబూబాబాద్, హైదరాబాద్ ఈ జిల్లాలు అయితే భారీగా అయితే నష్టపోయారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ జిల్లాలకైతే నష్టపరిహారంగా పదివేలు అయితే ఇవ్వబోతుంది ప్రతి ప్రతి ఇంటికి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి రేపటి నుంచి ప్రతి ఇంటికి అయితే పదివేలు అయితే చొప్పున డబ్బులు అయితే ఇస్తారు ఇంటి దగ్గరికి వచ్చే అధికారులు. అలానే మీకు అయితే డబ్బులతో పాటు నిత్యావసర వస్తువులు అలానే రేషన్ కూడా ఇస్తారు. కాబట్టి మీ Aadhaar card, ration card ready చేసుకొని చాలు, ఇంకేం వద్దు. మీ ఇంటి దగ్గరికి అధికారులు అయితే రేపటి నుంచే వస్తారు. కాబట్టి ఈ జిల్లాలకు మాత్రమే మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తారంట. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్న ప్రజలు అయితే చాలా నష్టపోయారు కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ జిల్లాలకైతే డబ్బులు అయితే ప్రకటించింది. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి రేపటి నుంచి డబ్బులు ఇస్తున్నా అనేసి, అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Tiger watch guys, thank you.